హాయ్ అండి, చూస్తున్నారు కదా అండి, ఆ పైన వాడు ఏం పెట్టినాడు చూస్తున్నారా? వాడు ఐడిలో పెట్టుకున్నాడు, లంజుకు పుట్టిన నా కొడుకు, లంజుకు పుట్టిన లంజ, ఓకేనా? లంజుకు పుట్టిన లంజ, లంజుకు పుట్టిన నా కొడుకు, లంజా కొడుకు, ఓకేనా? పెట్టుకున్నారు. ఆ ఫోటో ఏందిరా నీ అమ్మని దెంగ, ఆ ఫోటో ఏందిరా అసలు? నేను బతికే కదా ఉన్నాను, ఇంకా చచ్చిపోలేదురా నేను. ఆ ముక్కులో ఆ కడ్డీ లేని అవి ఏంటివి? అవి కడ్డీలా సిగరెట్లా ఏంటివి అవి? నామాలు పెట్టినావు, శివుడిని ఎత్తి నామాలు పెట్టినావు, ఓకే. అలాంటి పాడు మాటలకంతా నామాలు పెట్టి నా ఫోటోని సెలెక్ట్ చేసుకున్నావు. నా మీద నీకెంత లవ్ ఉందో నాకు ఇప్పుడు అర్థమవుతుంది. ఎందుకు నన్ను ఇంత విధంగా ట్రోల్ చేస్తున్నారు? ఏం మొత్తిచ్చినాను అందరికి? నేను ఏం చేసినాను? నాకైతే అసలు ఇప్పటికీ నాకు మెంటల్ వస్తుంది. ఏం చేసినా నేను? నేను వీడియోలు చేయడం తప్ప? ఎంతో మంది రే, మీకేమైనా టిక్ టాక్ కూడా ఏమైనా మీకు రాసి ఇచ్చినాడా? వీళ్ళకే ఉండాలి, ఫేక్ ఐడి పెట్టే వాళ్ళకే ఉండాలి టిక్ టాక్, ఇంకెవ్వరు చేయకూడదని ఏమన్నా మీకు రాసి ఇచ్చినారా? మీ అమ్మ సొత్తా, మీ అబ్బ సొత్తా అదేమన్నా టిక్ టాక్? ఎవడైనా చేసుకోవచ్చు, సరేనా? నేనేం పెద్ద ప్రిన్సెస్ని ఇదేనేసి నేను చెప్పుకోను, సరేనా? నేనేదో నార్మల్గా వీడియోలు చేసుకుంటున్నాను రా, నార్మల్గా చేసుకుంటున్నాను రా. ఏమిరా మీకు అంత ఒప్పని బుద్ధి అసలు? అబ్బాయా అమ్మాయా? అమ్మాయి అయితే కూడా ఏం అంత ఒప్పని బుద్ధి ఏం మీకు? నేనేం చేసినాను అసలు? నార్మల్గా వీడియోలు చేసుకోవడం నా తప్ప? వీడియోలు చేస్తున్నావు, నీకు ఇంకేం పని పాటలేదా? నా పని పాటలో మీకేం పనిరా? మీకేం పని? మీరెందుకు చూస్తున్నారు టిక్ టాక్లో? మీకేం పని పాటలేదా? ఎందుకు చూస్తున్నారు? ఎందుకు చూస్తున్నారు? ఎందుకు కామెంట్లు వేస్తున్నారు? మీకేం పని పాటలేదా? ఖాళీగా ఎందుకు వచ్చినారు? కువైట్కి ఎందుకు వచ్చినారు? కామెంట్లు పెట్టడానికి వచ్చినారా? బొచ్చు బీకని వచ్చినారా? నాకు అట్టే ఉంటుంది, సరేనా? నాకు కూడా గుద్దల మండుతుంది, సరేనా? ఎందుకు పెడుతున్నారు? ఏం చేసినా నేను? రీజన్ చెప్పండి. నేనేం చేసినా, ఏం మొత్తినా? సరే పెట్టినారు, ఓకే. వాడు రాజేష్ ఖన్నా ఐడిలో పెట్టుకున్నాడు, మల్లిక ఐడిలో పెట్టుకున్నారు, ఎన్నెన్నో పెట్టుకున్నారు, సరేనా? కొత్తగా నిన్న ఒక ఐడిలో పెట్టినారు, ఏమని? దండాల స్వామి అల్లుడంట. దండాల స్వామి అల్లుడు ఆ అన్న పెట్టుకున్నాడు. ఆ అన్న నేను అడిగిన, అన్న పెట్టద్దండి, తీసేయండి, నేనేం చేసినాను మీకు? నేను ఒక విధంగా ఇట్ట తట్టి తట్టి నేను మాట్లాడితే ఆ అన్న ఏమన్నాడు, రా నువ్వు రా, నిన్ను మేము మాకు లేస్తుందో లేదో మేము చూపిస్తామంటే ఎట్ట అంటారు అసలు? మీ ఇంట్లో వాళ్ళ ఆడవాళ్ళు లేరా? మీ ఇంట్లో ఆడవాళ్ళు లేరా? ఏరా నేను అంత ఎక్స్పోజింగ్ చేసి ఇవన్నీ చూపించి ఆ పిల్ల ఎవరో ఒక మాస్క్ వేసుకొని చేస్తుంది, ఆ పిల్లలాగా నేను ఏమైనా చేసినానా? అలాంటి వాళ్ళతో నన్ను ఎందుకు పెడతారు? అలాంటి వాళ్ళ మధ్యలో నన్ను ఎందుకు పెడతారు? నేను ఏం చేసినాను చెప్పండి, నాకు తెలియాలి. నేనేం చేసినాను? నేను రీల్స్ చేయడం తప్ప? నాకు నచ్చినట్టు రే, నా లైఫ్ నా ఇష్టం రా, నా లైఫ్ నా ఇష్టం. నేను ఆ ఇండియాను వదిలి ఇంత దూరం వచ్చి నా ఇష్టం, నా లైఫ్, ఓకేనా? మీరెవరు మాట్లాడేకి? మీరెవరు నన్ను ప్రశ్నించేకి? చెప్పండి. మీకు నచ్చితే ఇప్పటికి 100 సార్లు చెప్పిన, అరే మీకు నచ్చితే లైక్ కొట్టండి రా, నచ్చితే కామెంట్లు మంచిగా పెట్టి సావండి, లేదంటే దెంగేయండి అని. మళ్ళా బొచ్చు బీకన్ అనేసి కామెంట్లు, బొచ్చులో కామెంట్లు అన్ని పెడతాం, మళ్ళా లేనిపోనివన్నీ అంటగట్టేసి, మళ్ళా ఫోటోలు పెట్టేసి, దానికేందో సెక్స్ చేసుకునే వీడియోలు అన్ని పెట్టేసి, సౌండ్స్ అన్ని పెట్టేసి, ఏంది ఇది?